సంవత్సరానికి ఆరు వందల కోట్ల రూపాయలు మేము జాగ్రత్త తీసుకుంటే వచ్చిన ఆదాయాలు పెద్దగా ఏమి కన్స్ట్రక్షన్గా అప్పటికి ఇప్పటికీ పెద్ద తేడా వచ్చి ఓ అప్పటికి ఇప్పటికి two hundred percent three hundred percent same కదా, ఈక్వల్. అప్పుడు అదే ఇసుక, ఇప్పుడు అదే ఇసుక. ఒక ఒక సంవత్సరంలోనే అధ్యక్ష ఆరు వందల కోట్ల తేడా వస్తే ఈ పది సంవత్సరాల్లో ఈ ఆరు వందల లెక్క లెక్కేస్తే ఆరు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకి రావాల్సింది వేరు వేరు చేతుల్లో పోయింది. ఎక్కడ పోయిందో మీరే చెప్పాలి లెక్క. ఎక్కడ పోయిందో నేను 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 వాళ్ళే చెప్పాలి అధ్యక్ష. పల్లా రాజేశ్వరరెడ్డి గారు, మీ ప్రభుత్వం నడుపుంటే మిమ్మల్ని అడిగేవాడిని. అధ్యక్ష, ఇసుక మాఫియాని ఇసుక మాఫియాని పూర్తిగా కట్టడి చేశాం. రేపొద్దున ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని మాఫియాల్ని కట్టడి చేస్తాం, ఆదాయం పెంచుతాం, ఎట్లా పెరుగుతుందో చూస్తాం అధ్యక్ష. ఇది కేవలం ఇసుకది ఒక్కటే చూపించాం. రేపొద్దున మైన్స్, మినరల్స్ మిగతా కూడా ఉన్నాయి, క్రషర్స్ దగ్గర నుంచి అన్ని రిసోర్సెస్, న్యాచురల్ రిసోర్సెస్ ప్రతిదీ ఈ రాష్ట్ర ఆదాయానికి ఖజానాకి జమ కావాల్సిందే.